ఓం శాంతి. 19-01-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బ్రాహ్మణులైన మేమే దేవతలుగా అవుతాము. బ్రాహ్మణులైన మాకే తండ్రి ద్వారా శ్రేష్ఠ మతం లభిస్తుంది అనే నశ మీకు ఉండాలి. ప్రశ్న: నూతన రక్తం గలవారికి ఏ ఆసక్తి, ఏ ఆనందం ఉండాలి? జవాబు: పాత ఇనుప యుగంగా తయారైన ఈ ప్రపంచాన్ని నూతన బంగారు యుగంగా తయారు చేయాలి అని, పాత దానిని క్రొత్తదిగా తయారు చేయాలి అనే ఆసక్తి, అభిరుచి ఉండాలి. కన్యలది నూతన రక్తం కనుక వారు తమ తోటి వారిని ఉద్ధరించాలి. నశ స్థిరంగా ఉండాలి. ఉపన్యసించినప్పుడు కూడా చాలా ఉత్సాహంగా ఉండాలి. పాట: రాత్రి ప్రయాణి కూడా అలసిపోకు. ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు భక్తి మార్గపు గాఢాంధకార రాత్రి పూర్తి అవుతూ ఉంది. ఇప్పుడు మన కిరీటం లభించబోతోంది అని పిల్లలకు తెలుసు. ఇక్కడ కూర్చొని ఉన్నారు. మన లక్ష్యం మనుషుల నుండి దేవతలుగా అవ్వడం. స్వయాన్ని గేదెగా భావిస్తే అదే రూపం వస్తుంది అని సన్యాసులు భావిస్తారు. అది భక్తి మార్గంలోని ఉదాహరణ. ఒక వ్యక్తిని అందరూ గేదె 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 అంటూ ఉంటే ఆ వ్యక్తి నిజంగా గేదెలాగానే భావిస్తూ వచ్చాడు. అప్పుడు లోపలికి రా అంటే ఎవరో, నేను రాలేను కదా, నేను గేదె కదా, నేను పట్టను కదా అన్నాడు. అలాగా బాబా అంటారు, భక్తి మార్గంలో ఇలాంటివి చెప్తారు. అలాగే రాముడు వానర సైన్యం తీసుకున్నారు అని మరొక ఉదాహరణ చెప్తారు. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. డబల్ కిరీటధారులైన దేవీ దేవతలుగా అవుతామని మీకు తెలుసు. పాఠశాలలో చదువుతున్నప్పుడు నేను ఈ చదువు ద్వారా డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా అని అంటారు. మీరు ఈ చదువు ద్వారా మనం దేవీ దేవతలుగా అవుతామని భావిస్తారు. ఈ శరీరం వదిలేస్తే మీ శిరస్సు పైన కిరీటం ఉంటుంది. ఇది చాలా మురికి, చీచి చెడిపోయిన ప్రపంచం కదా. నూతన ప్రపంచం ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. పాత ప్రపంచం పూర్తి థర్డ్ క్లాస్ ప్రపంచం. ఇది సమాప్తం అవ్వనున్నది. నూతన ప్రపంచానికి అధిపతులుగా చేసేవారు తప్పకుండా విశ్వరచయితగానే ఉంటారు. ఇతరులెవ్వరి చదువును చదివించలేరు. శివబాబాయే మనల్ని చదివించి నేర్పిస్తారు. తండ్రి తెలిపిస్తూ ఉన్నారు, మీరు పూర్తి ఆత్మ అభిమానిగా అయితే ఇంకేమీ అవసరం లేదు. మీరు బ్రాహ్మణులుగా అయ్యే ఉన్నారు. మనము దేవతలుగా తయారవుతామని మీకు తెలుసు.
దేవతలు చాలా పవిత్రంగా ఉండేవారు. ఇచ్చటి మనుషులు ఎంత పతితంగా ఉన్నారు. ముఖం మనుషులదే అయినా వ్యక్తిత్వం ఎలా ఉందో చూడండి. దేవతల పూజారులు కూడా దేవతల ముందుకెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, 16 కళా సంపూర్ణులు, మేం వికారులము, పాపులము అని పాడతారు. ముఖమేమో వారిది కూడా మనుషులదే, కానీ వారి ముందుకెళ్ళి వారి మహిమను పాడతారు. స్వయాన్ని పాపులము, వికారులమని చెప్పుకుంటారు. మాలో ఏ గుణాలు లేవు అని అంటారు. వారు కూడా మనుషులే. ఇప్పుడు మనం పరివర్తన అయి దేవతలుగా అవుతామని మీకు తెలుసు. కృష్ణపురంలోకి, స్వర్గంలోకి వెళ్ళాలి అనే కోరికతో కృష్ణుణ్ణి పూజిస్తారు. అయితే కృష్ణుడు ఎప్పుడు వస్తారో వారికి తెలియదు. భగవంతుడు వచ్చి భక్తికి ఫలితాన్ని అంటే ఫలం ఏం చేస్తే దానికి ఫలితం ఇస్తారు అని భక్తి చేస్తూ ఉంటారు. మొట్టమొదట మనల్ని చదివించేది ఎవరు? మీకు నిశ్చయం ఉండాలి. ఇది శ్రీ శ్రీ శివబాబా గారి మతం అంటే డైరెక్షన్, సలహా. శివబాబా మీకు శ్రీమతం ఇస్తున్నారు. ఈ విషయాలు ఎవరికి తెలియవో వారు శ్రేష్టంగా ఎలా అవ్వగలరు? ఇంతమంది బ్రాహ్మణులు శ్రీ శ్రీ శ్రేష్టాతి శ్రేష్టమైన శివబాబా మతమును అనుసరిస్తూ ఉన్నారు. పరమాత్మ మతం శ్రేష్టంగా తయారు చేస్తుంది. ఎవరి అదృష్టంలో ఉంటే వారి బుద్ధిలో మాత్రమే కూర్చుంటుంది. లేకుంటే కొంచెం కూడా అర్థమే కాదు. అర్థం చేసుకున్నప్పుడు సంతోషించి సహాయం చేయడం ప్రారంభిస్తారు. వీరు ఎవరో చాలామందికి తెలియదు. అందుకే బాబా ఎవ్వరితోనూ కలవరు. వారు ఇంకా వారి మతమునివ్వడం ప్రారంభిస్తారు. వారికి తోచినట్లు మాట్లాడతారు. శ్రీమతం అంటే తెలియనందున వారికి కూడా తమ మతమునివ్వడం ప్రారంభిస్తారు. ఇప్పుడు వారు పిల్లలైన మిమ్ములను శ్రేష్టంగా తయారు చేసేందుకు వచ్చారు. 5000 సంవత్సరాల క్రితం వలె తండ్రి వచ్చి మనతో కలుసుకున్నారు అని పిల్లలకు తెలుసు. ఎవరికి తెలియదో వారు ఈ విధంగా 5000 సంవత్సరాల క్రితం వలె అని జవాబు చెప్పలేరు. పిల్లలకి చదువు అంటే చాలా నష ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన చదువు. అయితే మాయ కూడా చాలా విరోధం చేస్తుంది. మనము చదివే చదువు ద్వారా మన తలపై డబల్ కిరీటాలు వస్తాయి అని మీకు తెలుసు. భవిష్యత్తులో జన్మ జన్మాంతరాలు డబల్ కిరీటధారులుగా అవుతారు. ఒకటేమో రాజ్య కిరీటం, రెండవది పవిత్రతకు గుర్తుగా కిరీటం. కనుక అందుకొరకు అటువంటి పురుషార్థం పూర్తిగా చేయాలి కదా. దీనిని రాజయోగం అని అంటారు. ఎంత విచిత్రం!
బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, లక్ష్మీనారాయణల మందిరాలకు వెళ్ళండి, అక్కడి పూజారులకు కూడా మీరు అర్థం చేయించండి. ఈ లక్ష్మీనారాయణలకి ఈ పదవి ఎలా వచ్చిందో, వీరు విశ్వానికి యజమానులుగా ఎలా అయ్యారు, పూజారులు కూడా ఎవరికైనా చెప్పగలగాలి. అలా చెప్పగలిగితే పూజారులకు కూడా గౌరవం లభిస్తుంది. కనుక పూజారులకు మీరు తెలియజేయాలి, ఈ లక్ష్మీనారాయణలకి ఈ రాజ్యం ఎలా లభించిందో మేము మీకు చెప్తాము అని పూజారులకు చెప్పండి. నేను నీకు రాజయోగం నేర్పించి రాజాది రాజుగా చేస్తాను అని గీతలో కూడా భగవాను వాచ అని ఉంది. మీరు స్వర్గవాసులుగా అవుతారు కదా, కనుక మేము ఇలా అవుతాము అని పిల్లలకి ఎంత నష ఉండాలి. ఇక్కడ భలే మీ చిత్రాన్ని, మీ రాజ్య చిత్రాన్ని కూడా ఫోటో తీయించుకోండి. క్రింద మీ ఫోటో పైన మీ రాజ్యం యొక్క చిత్రం ఉండాలి. ఇందులో పెద్ద ఖర్చు ఏమీ లేదు కదా, రాజదుస్తులు వెంటనే తయారు చేసుకోగలరు. అలా చేస్తే క్షణక్షణము మేము దేవతలుగా అవుతున్నాము అని గుర్తు ఉంటుంది. పైన శివబాబా చిత్రం కూడా ఉండాలి, ఫోటో కూడా తీసి ఉంచుకోవాలి. మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఈ శరీరం వదిలి మనము దేవతలుగా అవుతాం. ఎందుకంటే మనం ఇప్పుడు రాజయోగం నేర్చుకుంటూ ఉన్నాం. అందుకు ఈ ఫోటో కూడా సహాయపడుతుంది. పైన శివబాబా, దాని క్రింద స్వర్గంలో రాజు డ్రెస్సులో మీ ఫోటో, దాని క్రింద ఇప్పటి మీ సాధారణ ఫోటో, మూడు ఉండాలి. శివబాబా నుండి రాజయోగం నేర్చుకొని మనము దేవతలుగా డబల్ కిరీటధారులుగా తయారవుతున్నాం. చిత్రం మీ వద్ద ఉంటే ఎవరైనా అడిగితే మీకు నేర్పించే వారి శివబాబాని మీరు అర్థం చేయించవచ్చు. ఫోటో చూస్తూనే పిల్లలకు నష ఎక్కుతుంది. దుకాణంలో కూడా ఈ ఫోటో ఉంచుకోండి మీకు షాప్ ఉంటే. భక్తి మార్గంలో బ్రహ్మబాబా నారాయణుడి చిత్రాన్ని జేబులో కూడా ఉంచుకునేవారు, షాపులో కూడా ఉంచేవారు, ఇంట్లో కూడా ఉంచేవారు. మీరు కూడా మీ ఫోటో మీ వద్ద ఉంచుకుంటే మనము దేవీ దేవతలుగా అవుతున్నామని మీకు గుర్తు ఉంటుంది. తండ్రిని స్మృతి చేసి ఉపాయాలు వెతకాలి. తండ్రిని మర్చిపోవడం వల్లనే క్రింద పడిపోతారు. వికారాలకు వశమైతే సిగ్గుపడతారు. ఇప్పుడు ఇక మనము దేవతలుగా అవ్వలేము అని హార్ట్ ఫెయిల్ అయిపోతారు. అంటే చనిపోవడం కాదు, మనస్సును బేజారుపరుచుకుంటారు, అనగా చదువును కూడా వదిలేస్తారు. ఇప్పుడు మనం దేవతలుగా ఎలా అవుతాం? వికారాలకు వశమై క్రింద పడిపోయిన వారి ఫోటోలు తీసేయమని బాబా చెప్తారు. మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు అర్హత కోల్పోయారు, మీ పాస్పోర్ట్ క్యాన్సిల్ అయింది అని వారికి చెప్పండి. మేము క్రింద పడిపోయామని, ఇప్పుడు మేము స్వర్గానికి ఎలా వెళ్తాము అని వారు కూడా ఫీల్ అవుతారు. నారదుడి ఉదాహరణ ఇస్తారు కదా, లక్ష్మిని వరించేందుకు అర్హత ఉందా అని. నీ ముఖం చూసుకొని నారదుడికి మిగతా దేవతలు చెప్పారు.
నారదుడికి తన ముఖం కోతిలాగా కనిపించింది. అలాగే మనుషులకు కూడా మాలో వికారం ఉంటే మేము శ్రీ నారాయణుడిని లేక స్త్రీ లక్ష్మిని ఎలా వరించాలి అని సిగ్గవుతుంది. బాబా యుక్తులన్నీ తెలిపిస్తారు. అయితే ఎవరికైనా విశ్వాసం ఉంటే కదా. వికారాల నశ కలిగినప్పుడు ఈ విధంగా ఉంటే మేము రాజాది రాజులుగా డబల్ కిరీటధారులుగా అవ్వలేము అని వారికి అర్థమవుతుంది. పురుషార్థం ప్రయత్నమైతే చేయాలి కదా. ఇటువంటి యుక్తులను రచించి అలా వారికి తెలపమని బాబా చెప్తున్నారు. ఇప్పుడు రాజ్య స్థాపన జరుగుతోంది. వినాశనం చాలా సమీపంగా ఉంది. రోజు రోజుకు తుఫాను తీవ్రమవుతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారవుతున్నాయి. మరి ఈ చదువు భవిష్యత్తులో ఉన్నత పదవి పొందేందుకు చదువుకుంటూ ఉన్నారు. మీరు ఒక్కసారి మాత్రమే కల్పానికి పతితుల నుండి పావనంగా అవుతారు. మేము నరకంలో ఉన్నాము అని మనుషులకు అర్థం అవ్వదు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మీరు పారస్ బుద్ధి కలవారిగా అవుతున్నారు. అదృష్టంలో ఉంటే ఈ విషయాలు వెంటనే అర్థం చేసుకుంటారు. లేకుంటే మీరు ఎంత తల బాదుకున్నా కష్టపడినా వారి బుద్ధిలో కూర్చోదు. తండ్రిని గురించి తెలియని వారు నాస్తికులు అనగా అనాథలు కనుక వారిని సనాథలుగా చేయాలి కదా. అందరూ శివబాబా పిల్లలే. ఎవరికి జ్ఞానం ఉంటుందో వారు తమ పిల్లలను వికారాలలోకి వెళ్లకుండా రక్షిస్తూ ఉంటారు. ఇంట్లో పిల్లలను. అజ్ఞానులు వారి పిల్లలను కూడా తమ వలె వికారాలలో పడేస్తూ ఉంటారు. వారికి ఎప్పుడు మ్యారేజ్ చేయాలి అనే సంకల్పాలే నడుస్తూ ఉంటాయి. ఇక్కడ వికారాల నుండి రక్షింపబడతారు. మొదట కన్యలను రక్షించాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను వికారాలలో పడేస్తూ ఉంటారు. వారికి భలే ఆనందం వివాహం చేయాలి అంటే. అలా ఉండేవారు ఏమి జ్ఞానం లేనివారు అని అర్థమవుతుంది అంటారు బాబా. ఇది భ్రష్టాచార ప్రపంచమని మీకు తెలుసు. శ్రేష్టాచార ప్రపంచం కావాలని కోరుకుంటారు. భగవాను వాచ. అందరూ భ్రష్టాచారులైనప్పుడు నేను వారిని శ్రేష్టాచారులుగా చేసేందుకు వస్తాను. అందరినీ ఉద్ధరిస్తాను. గీతలో కూడా సాధు సత్పురుషులు మొదలైన వారిని అందరినీ ఉద్ధరించేందుకు నేను వస్తాను అని వ్రాయబడి ఉంది. ఒక్క భగవంతుడే అందరికీ తండ్రి. వారు వచ్చి అందరినీ ఉద్ధరిస్తారు. ఇప్పుడు మీరు మనుష్యులు ఎంత రాతి బుద్ధి కలవారిగా అవుతారు అని ఆశ్చర్యపడతారు. ఈ సమయంలో గొప్ప గొప్ప వారికి గీతా భగవానుడు శివుడు అని తెలిస్తే ఏం జరుగుతుందో తెలియదు. ఆహాకారాలు అవుతాయి. కానీ ఇంకా లేట్ అవుతుంది తెలుసుకోవటానికి. అప్పుడు చెప్పారు బ్రహ్మబాబాలో లేట్ అవుతుంది అని. ఇప్పుడు దగ్గర పడింది అందరూ తెలుసుకోవటానికి.
లేకుంటే అందరి స్థానాలు ఒక్కసారిగా కదిలిపోతాయి. వారు ఇంకా మేము చాలా గొప్పవారు, శాస్త్రవాదులు, పండితులు అనుకుంటూ ఉన్నారు కదా, ఇంకా అదంతా కదిలిపోతుంది. చాలామంది సింహాసనాలు కదిలిపోతాయి కదా. యుద్ధం మొదలైనప్పుడు వీరి ఆసనాలు కదులుతాయి, ఇక పడిపోతాయని తెలుస్తుంది. ఇప్పుడే కదిలితే చాలా గొడవలు, ఆందోళనలు జరుగుతాయి. పోను పోను ఎక్కువగా జరుగుతాయి. పతిత పావనులు స్వయం సర్వుల సద్గతి దాత చెప్తున్నారు. బ్రహ్మ శరీరం ద్వారా స్థాపన చేస్తున్నాను. సర్వులకు సద్గతి అనగా అందరినీ ఉద్ధరిస్తూ ఉన్నాను. భగవాను వాచ, ఇది పతిత ప్రపంచం, వీరందరినీ నేను ఉద్ధరించాలి. ఇప్పుడు అందరూ పతితులుగా ఉన్నారు. పతితులు ఎవరినైనా పావనంగా ఎలా చేయగలరు? మొదట స్వయం పావనంగా అయిన తర్వాత వారి అనుయాయులను, వారిని అనుసరించేటటువంటి వారిని పావనంగా చేయాలి. ఉపన్యసించేటప్పుడు చాలా నష ఉండాలి. కన్యలది క్రొత్త రక్తం అంటారు కదా, మీరు పాత నుండి క్రొత్తగా చేస్తున్నారు. మీ ఆత్మ ఏదైతే పాత ఇనుప యుగవాసిగా అయిపోయిందో ఇప్పుడు నూతన బంగారు యుగవాసిగా అవుతుంది. మలినం వదులుతూ ఉంటుంది. కనుక పిల్లలకు చాలా ఉత్సాహము, ఆసక్తి ఉండాలి. నష స్థిరంగా ఉంచుకోవాలి. మీ తోటి వారిని ఉద్ధరించాలి. గురుమాత అని గాయనం కూడా ఉంది. తల్లి గురువుగా ఎప్పుడవుతుందో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. జగదంబనే మళ్ళీ రాజరాజేశ్వరిగా అవుతుంది. అక్కడ గురువులు ఎవ్వరూ ఉండరు. గురువుల పరంపర ఇప్పుడే నడుస్తుంది. తండ్రి వచ్చి మాతలపై జ్ఞాన కలశం ఉంచారు. ప్రారంభం నుండి ఇలాగే జరుగుతుంది. సెంటర్లలో కూడా బ్రహ్మ కుమారీలు కావాలి అని అంటారు. మీరే నడుపుకోండి అని బాబా విద్యార్థులకు చెప్తారు. ధైర్యం లేదా అని అడుగుతారు. లేదు అని చెప్పరు, కానీ టీచర్ కావాలి బాబా అని అంటారు. ఇది కూడా మంచిదే, వారిని గౌరవిస్తూ ఉన్నారు. ఈ రోజులలో పరస్పర గౌరవం కూడా సరిగ్గా ఇవ్వరు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉంటారు, రేపటి రోజు చంపేస్తారు. స్థిరమైన సుఖం ఎవ్వరికీ లేదు. పిల్లలైనా మీకు ఇప్పుడు స్థిరమైన రాజ్య భాగ్యం లభిస్తోంది. బాబా మీకు అనేక విధాలుగా అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని సదా హర్షితంగా ఉంచుకునేందుకు చాలా మంచి మంచి యుక్తులు తెలిపిస్తూ ఉన్నారు. శుభ భావన ఉంచాలి కదా. ఓహో, మేము లక్ష్మీనారాయణలుగా అవుతాము అని భావిస్తారు, కానీ భాగ్యంలో లేకుంటే పురుషార్థం ఏం చేస్తారు? బాబా ఏ పురుషార్థం చేయాలో తెలిపిస్తారు కదా. పురుషార్థం ఎప్పుడూ వ్యర్థం అవ్వదు, సదా సఫలమవుతుంది. రాజధాని ఎలాగైనా స్థాపన అవుతుంది. మహాభారత యుద్ధం తర్వాత వినాశనం కూడా జరిగి తీరాల్సిందే. పోను పోను మీలో ఫోర్స్ నిండే కొలది వీరంతా వచ్చేస్తారు. ఇప్పుడు ఎంత చెప్పినా మీరు అర్థమే చేసుకోరు వారు. తర్వాత వారి రాజ్యమే ఎగిరిపోతుంది. ఎంతమంది గురువులు ఉన్నారు? ఏదో ఒక గురువుకు శిష్యుడు కాని మానవుడు ఒక్కరు కూడా లేరు. ఇక్కడ మీకు సద్గతినిచ్చేటటువంటి సద్గురువు లభించారు. చిత్రాలు కూడా మీ దగ్గర చాలా బాగున్నాయి. చిత్రాలు చూపి ఇది సద్గతి అనగా సుఖధామము, ఇది ముక్తిధామం అని అర్థం చేయించాలి. ఆత్మలైన మనమంతా నిర్వాణధామంలో ఉండే వారమని బుద్ధి కూడా చెప్తుంది. అక్కడి నుండి ఈ శబ్ద ప్రపంచంలోకి వస్తారు. మనమంతా అక్కడి నివాసులము. ఈ డ్రామా అంతా భారతదేశంపై తయారు చేయబడి ఉంది. ఇక్కడ శివ జయంతి కూడా జరుపుకుంటారు. తండ్రి వచ్చినందుకు నేను ఇప్పుడు వచ్చాను, కల్పం తర్వాత మరలా వస్తాను అని తండ్రి చెప్తున్నారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి వస్తూనే స్వర్గం తయారవుతుంది. క్రీస్తుకు పూర్వం ఇన్ని సంవత్సరాల ముందు స్వర్గం ఉండేది అని చెప్తారు. ఆ స్వర్గం ఇప్పుడు లేదు, మళ్ళీ తయారవుతుంది. కనుక నరకవాసుల వినాశనము, స్వర్గవాసుల స్థాపన తప్పకుండా జరగాలి. ఇప్పుడు మీరు స్వర్గవాసులుగా అవుతూ ఉన్నారు, నరకవాసులందరూ వినాశనం అవుతారు. ఇంకా లక్షల సంవత్సరాలు ఉన్నాయని వారు భావిస్తూ ఉన్నారు. పిల్లలు పెద్దవారిగా అయ్యారు, వారికి వివాహం చేయాలి అని మీరు అనరు. కుమారుడో కుమార్తెను మీ సలహా అనుసరించకపోతే, స్వర్గవాసిగా అవ్వకుంటే ఏం చెయ్యాలి అని బాబా నుండి శ్రీమతం తీసుకోవాలి. ఆజ్ఞాకారులుగా వారు లేకుంటే వారి దారిలో వారిని పోనివ్వండి అని తండ్రి చెప్తున్నారు. అయితే మీకు మాత్రం పక్కా నిర్మోహం కావాలి, అంటే పక్కా నిర్మోహులుగా అవ్వాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. శ్రీ శ్రీ శ్రేష్టాతి శ్రేష్టమైన శివబాబా గారి శ్రేష్ట మతమును అనుసరించి స్వయాన్ని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. శ్రీమతం అంటే బాబా ఇచ్చే దాంట్లో మీకు నచ్చినట్టు మన్మతం మిక్స్ చేయరాదు. బాబా అలా చెప్పారులే అని, లేదు అంటే అలా ఉండడానికి కాదు అని ఇలాగా ఈశ్వరీయ చదువును చదువుకుంటున్నాను అనే నష ఉండాలి. సెకండ్ పాయింట్, తోటి వారి కళ్యాణం కొరకు యుక్తులు రచించాలి. అందరి పట్ల శుభభావన ఉంచి ఒకరికొకరు సత్యమైన గౌరవం ఇచ్చుకోవాలి.
పై పైన గౌరవం కాదు. వరదానం నిరంతరము తండ్రి తోడు యొక్క అనుభూతి ద్వారా ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో సహయోగిగా ఏ సహజ యోగీ భవ. ఎలాగైతే పాత్ర ఉన్నంత వరకు ఇక్కడ శరీరము మరియు ఆత్మ వేరుగా అవ్వలేవో, అలా తండ్రి యొక్క స్మృతి మీ బుద్ధి నుండి వేరుగా అవ్వరాదు. సదా తండ్రి తోడు ఉండాలి. వేరే ఏ స్మృతి తన వైపు ఆకర్షించరాదు. దీనినే సహజ యోగము మరియు స్వతహా యోగము అని అంటారు. ఇంట్లో వారు మీకు ఇష్టమైన వారు సదా గుర్తు ఉంటారు. జ్ఞాపకం లేకుండా ఉండే మాటే లేదు. అలా బాబా పైన ఉండాలి. అడ్రస్ తెలుసు కదా బాబా ఎవరు ఏమి అనేది. ఇంకా ఈ ప్రీతిని, లౌకిక ప్రీతిని ఇటువైపు మళ్లించాలి. ఇటువంటి యోగి ప్రతి సెకండు, ప్రతి సంకల్పము, ప్రతి మాట, ప్రతి కర్మలో సహయోగిగా ఉంటారు. మీకు ఇష్టమైన వారికి మీరెప్పుడూ సహయోగిలుగానే ఉంటారు కదా. అలాగా ఇటువంటి యోగి మరియు సహయోగులు శక్తిశాలిగా అయిపోతారు. స్లోగన్: సమస్య స్వరూపంగా అయ్యేందుకు బదులు సమస్యను నిర్మూలించే సమాధాన స్వరూపులుగా అవ్వండి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. తమ స్థూల మరియు సూక్ష్మ బంధనాల లిస్టు ముందుంచుకోండి. నాకు స్థూలంగా ఏమేం బంధనాలు ఉన్నాయి, సూక్ష్మంగా మనసుకి ఏమేం బంధనాలు ఉన్నాయి, నేను బంధన ముక్తుగా అయ్యే తీరాలి అని లక్ష్యం ఉంచుకోండి. సదా ఇప్పుడే కావాలి, లేకుంటే మరెప్పుడూ లేదు అనే పాఠం పక్కాగా చేసుకోండి. కొద్ది రోజులకు అవుతాను, ఇంట్లో బాధ్యతలన్నీ నెరవేరిన తర్వాత బంధనాలు తెంచుకుంటాను, అప్పుడు స్వతంత్రంగా ఉంటాను, పరమాత్మ చెప్పినట్టు వింటాను, ఇలా కాదు. ఇప్పుడు లేదు అంటే ఇంకెప్పటికీ లేదు. స్వతంత్రత బ్రాహ్మణ జన్మ యొక్క అధికారం. వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్ళిపోవాలి, స్వతంత్రంగా వెళ్ళిపోతారు, అప్పుడు ఏ బంధనాలు ఆపలేవు. మరి ఇప్పుడే బంధనముక్తి అయితే మీ జన్మసిద్ధ అధికారాన్ని ప్రాప్తి చేసుకొని జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయండి. స్వయాన్ని గృహస్థిగా భావిస్తారు కనుక గృహస్థి అంటేనే చాలా వల, పెద్ద వల ఉంటుంది. ఇది నేను, అది నాది, అది చెయ్యాలి, ఇది నేను కాకపోతే ఎవరు చేస్తారు, నా బాధ్యత, నా కర్తవ్యం, ఇలాగ. అయితే బాబా చెప్పినట్టు కర్మయోగి ఈ నిమిత్త మాత్రంగా ట్రస్టీగా ఉండి చెయ్యాలి. గృహస్థిగా అవ్వడం అంటే వలలో చిక్కుకోవడం, ట్రస్టీ అంటే ముక్తులుగా ఉండటం. ఓం శాంతి.